తొడగొడుతున్నా రార్రా, ఏం పీకుతారా? ఈయనే ఉన్నా సింహం సింగిల్ ఉంటుందని చెప్పినా సింగిల్ గా నిలుస్తున్నా. నా ఎంటిక కూడా వీకలేకపోయారు కదరా, నా ఎంటిక కూడా వీకలేకపోయారు. ఇలా గంట సేపు దాడి చేసిరు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసిరు, మా గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిర్రు, నా మీద హత్య చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. మీ మిస్టర్ గాంధీ ఉరికిస్తా నా కొడక, నిన్ను గుర్తుపెట్టుకోరే. ఆంధ్ర నుంచి వచ్చిన మళ్ళీ అదే ఆంధ్రాకు పోవాలి. మీకు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటది. రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం. ఖచ్చితంగా రేపు 11 గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం. రేపు చూస్తారు ప్రతిచర్య ఏందో. తెలంగాణ బిడ్డని నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అదే గాంధీ గుర్తు పెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. తొడగొడుతున్నా రార్రా, ఏం పీకుతారా? ఈయనే ఉన్నా సింహం సింగిల్ ఉంటుందని చెప్పినా సింగిల్ గా నిలుస్తున్నా. నా ఎంటిక కూడా వీకలేకపోయారు కదరా, నా ఎంటిక కూడా వీకలేకపోయారు. ఇలా గంట సేపు దాడి చేసిరు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసిరు, మా గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిర్రు, నా మీద హత్య చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. మీ మిస్టర్ గాంధీ ఉరికిస్తా నా కొడక, నిన్ను గుర్తుపెట్టుకోరే. ఆంధ్ర నుంచి వచ్చిన మళ్ళీ అదే ఆంధ్రాకు పోవాలి. మీకు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటది. రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం. ఖచ్చితంగా రేపు 11 గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం. రేపు చూస్తారు ప్రతిచర్య ఏందో. తెలంగాణ బిడ్డని నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అదే గాంధీ గుర్తు పెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. తొడగొడుతున్నా రార్రా, ఏం పీకుతారా? ఈయనే ఉన్నా సింహం సింగిల్ ఉంటుందని చెప్పినా సింగిల్ గా నిలుస్తున్నా. నా ఎంటిక కూడా వీకలేకపోయారు కదరా, నా ఎంటిక కూడా వీకలేకపోయారు. ఇలా గంట సేపు దాడి చేసిరు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసిరు, మా గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిర్రు, నా మీద హత్య చేసే ప్రయత్నం చేసిర్రు. కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. మీ మిస్టర్ గాంధీ ఉరికిస్తా నా కొడక, నిన్ను గుర్తుపెట్టుకోరే. ఆంధ్ర నుంచి వచ్చిన మళ్ళీ అదే ఆంధ్రాకు పోవాలి. మీకు ఖచ్చితంగా ప్రతిచర్య ఉంటది. రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం. ఖచ్చితంగా రేపు 11 గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం. రేపు చూస్తారు ప్రతిచర్య ఏందో. తెలంగాణ బిడ్డని నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అదే గాంధీ గుర్తు పెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు. తొడగొడుతున్నా రార్రా, ఏం పీకుతారా? ఈయనే ఉన్నా సింహం సింగిల్ ఉంటుందని చెప్పినా సింగిల్ గా నిలుస్తున్నా. నా ఎంటిక కూడా వీకలేకపోయారు కదరా, నా ఎంటిక కూడా వీకలేకపోయారు. ఇలా గంట సేపు దాడి చేసిరు వాళ్ళు, గంట సేపు మీ సమక్షంలో దాడి చేసిరు, మా గేట్లు ధ్వంసం చేసిండ్రు, నా ఇంటి అద్దాలు పగలగొట్టిర్రు, నా మీద హత్య చేసే ప్రయత్నం చేసారు, కానీ వాళ్ళతో భయపడేది ఏం లేదు. మీ మిస్టర్ గాంధీ ఉరికిస్తా నా కొడక, నిన్ను గుర్తుపెట్టుకోరే. ఆంధ్ర నుంచి వచ్చిన మళ్ళీ అదే ఆంధ్రాకు పోవాలి. మీకు ఖచ్చితంగా ప్రతి చర్య ఉంటుంది. రేపు మీ సంగతి ఏందో చూపిస్తాం. ఖచ్చితంగా రేపు 11 గంటలకి గాంధీ గారి ఇంటికి పోతాం. రేపు చూస్తారు ప్రతి చర్య ఏందో. తెలంగాణ బిడ్డని నీలక్క కృష్ణా జిల్లాల నుంచి ఈడికి బతకనికే నేను రాలేదు, నువ్వు మా దగ్గరికి బతకనికి వచ్చినావు బిడ్డ. నిన్ను ఉరికియకపోతే, అదే గాంధీ గుర్తు పెట్టుకో, నిన్ను నేను ఉరికియకపోతే నా పేరు కౌశిక్ రెడ్డి కాదు.